చిత్తూరు జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసిన బాట్లింగ్ ప్లాంట్ ను జాతికి అంకితం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతుల శ్రమను గుర్తించి పౌల్ట్రీ పరిశ్రమలో ధరలను అందించాలన్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, విశాఖ గూగుల్ సంస్థ రావడాన్ని స్వాగతించిన చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, దేశ ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ పాత్ర ప్రధానమైందని, దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన వారిని గుర్తించుకోవాలని తెలియజేసిన చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక, సూపర్ జీఎస్టీపై ప్రజలకు పూర్తి స్థాయి అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్న చిత్తూరు ఎమ్మెల్యే గుర్జాల జగన్మోహన్ వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలంలో నిర్మించిన ఐఓసీఎల్ బాట్లింగ్ ప్లాంట్ ను జాతికి అంకితం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. గ్యాస్ వినియోగదారుల సౌకర్యార్థం తలుపులపల్లి వద్ద ముప్పై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల కోట్ల రూపాయలతో ఈ ప్లాంట్ నిర్మించారు. కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అక్కడ నుంచి వర్చువల్ విధానం ద్వారా ప్లాంట్ ను ప్రారంభించారు. తలుపులపల్లి వద్ద జరిగిన కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొన్నారు. ఐఓసీఎల్ బాట్లింగ్ ప్లాంట్ ద్వారా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఇరవై వేల మంది నిరుద్యోగులకు ఉపాధి లభించనున్నట్లు చిత్తూరు ఎంపీ తెలిపారు. ముఖ్యంగా చిత్తూరు, తమిళనాడు, కర్ణాటక సరిహద్దు జిల్లాల వారికి ఎంతో లాభదాయకమన్నారు. రైతుల శ్రమను గుర్తించి పౌల్ట్రీ పరిశ్రమ ధరలను అందించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లాలోని పౌల్ట్రీ రంగంలో రైతులతో, పౌల్ట్రీ రంగ కంపెనీ ప్రతినిధులతో జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ జేడీ ఉమామహేశ్వరి, కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పౌల్ట్రీ రంగ రైతుల శ్రమను దృష్టిలో ఉంచుకొని ధరలను అందించాలన్నారు. పౌల్ట్రీ రంగం ద్వారా బాయిలర్ కోళ్లకిచ్చే దానా, మందులు, ఇతర సౌకర్యాలు ఎలా అందుతున్నాయో పశుసంవర్ధక శాఖ అధికారులు ఆధ్వర్యంలో టీములుగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పర్యటించి పౌల్ట్రీ రంగ రైతులకు విస్తృతంగా అవగాహన కార్యక్రమం నిర్వహించి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని ఆదేశించారు. పాడి రైతులకు మేలు కలిగేలా ఇతర రాష్ట్రాల నుండి అమూల్, శ్రీజ, మదర్ డైరీ లాంటి డైరీ పరిశ్రమలు జిల్లాలో ఏర్పాటు అయ్యాయని, వీటి ద్వారా పోటీ మరింత పెరుగుతుందన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దపు అదృశ్య నాడి గూగుల్ అన్నారు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు. భారతదేశ తూర్పు డిజిటల్ విప్లవానికి విశాఖపట్నం నాయకత్వం వహించనుందని తెలిపారు. గూగుల్ రాకతో ఆంధ్రప్రదేశ్ భవిత మారనుందని ఆయన ఉద్ఘాటించారు. గ్రీన్ డిజిటల్ పవర్ కి ఏపీ నమూనా రాష్ట్రంగా ఆవిర్భవించగలదని అభిప్రాయపడ్డారు. గూగుల్ రాకతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు క్యూ కడుతున్న నేపథ్యంలో దీపావళి పర్వదినాన చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు స్పందించారు. ఇంత గొప్ప ప్రాజెక్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమిష్టి కృషితోనే సాధ్యమైందని ఆయన ఓ ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. దేశ సరిహద్దులు, దేశ ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ పాత్ర ప్రధానమైందని, దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన వారిని గుర్తించుకోవాలని చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక తెలిపారు.
చిత్తూరు వన్ టౌన్ సమీపంలో ఉన్న పోలీస్ గ్రౌండ్ నందు నిర్వహించిన అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి అరుణసారిక, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ తుషార్ డూడి, నగర మేయర్ అముద, జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని, దేశ సరిహద్దులు శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందికి జోహార్లు తెలియజేశారు. దేశ రక్షణకు తమ బిడ్డలను పంపుతున్న తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కారం తెలిపారు. పోలీస్ సిబ్బంది కఠినమైన పరిస్థితుల్లో తమ విధులను నిర్వహిస్తున్నారని, పోలీసులుగా మహిళలు రాణించడం విశేషమైన అంశమన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ తగ్గింపులో భాగంగా చిత్తూరు జిల్లాలోని అన్ని శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జ్యోతిరావు పూలే భవనంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. జీఎస్టీపై తగ్గించిన వస్తువుల ధరలను ప్రజలకు వివరించారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీతో ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు మందులు, రైతులకు అవసరమైన సామగ్రి తగ్గింపు, ఇలా ఎన్నో వస్తువులపై ధరలు తగ్గాయన్నారు. చిత్తూరు నియోజకవర్గ పరిధి జీఎస్టీ తగ్గింపులపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించామన్నారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్.